ఇటీవల కర్నూలు జిల్లా చిన్నటేకూరు గ్రామ సమీపంలో జరిగిన బస్సు ప్రమాదంలో మంటలు వ్యాప్తి చెంది మృతి చెందిన వారి గుర్తింపులో ఫోరెన్సిక్ విభాగం కీలకంగా వ్యవహరించడంతోనే సకాలంలో శవ పరీక్షలు నిర్వహించి బంధువులకు అప్పగించినట్లు కర్నూలు వైద్య కళాశాల వైస్ ప్రిన్సిపల్, ఫోరెన్సిక్ విభాగాధిపతి డాక్టర్ పి సాయి సుధీర్ తన అభిప్రాయం వ్యక్తం చేశారు. కర్నూలు హార్ట్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో నర్సింగ్ విద్యార్థులకు ఫోరెన్సిక్ నర్సింగ్ అంశంపై ప్రత్యేక అవగాహన సదస్సు ఏర్పాటు చేశారు. కార్యక్రమానికి ముఖ్య అతిథిగా కర్నూలు వైద్య కళాశాల వైస్ ప్రిన్సిపల్, ఫోరెన్సిక్ విభాగాధిపతి డాక్టర్ సాయి సుధీర్ హాజరయ్యారు. మారుతున్న కాలానుగుణంగా వైద్యపరంగా అన్ని అంశాల్లోనూ మార్పులు చోటు చేసుకుంటున్నాయని N T R Health University Vice Chancellor Doctor Chandrasekhar పేర్కొన్నారు. అందులో భాగంగానే ఫోరెన్సిక్స్ నర్సింగ్ విద్యార్థులకు ఈ సదస్సు ఏర్పాటు చేసినట్లు తెలిపారు. కార్యక్రమంలో చంద్రశేఖర్, కలుకూరు రిటైర్డ్ డీఎస్పీలు పాపయ్య, మహబూబ్ బాషా పాల్గొన్నారు.
So after that, the many universities have come, like Tamil Nadu, M G R University and all. So under which there are five, five hundred and fifty-four colleges are there, almost thirty-nine medical colleges, nursing colleges, dental colleges. The nursing colleges almost to two sixty, two seventy. They've been growing day by day, and um, I think the role of a nurse is very, very important because we are not properly trained. Because when you go to the abroad, like uh, now there is a Germany, German uh, language learning is, I think it is introduced in the B S c nursing, and everybody, even uh, diploma people also, also, so that it is a, a training with this.
శంకరాచార్యుల వారు మా రాష్ట్రపతి భవన్కి రావడమే గొప్ప. ఇది నేను ఈ రోజు ఈ సీటు కూర్చున్న సీటు ఈ రోజు నేను ఉండొచ్చు, నేను పోవచ్చు, కానీ మీరు ఈ నా రాష్ట్రపతి చైర్ పైన కూర్చోవాలి. ఏమంటున్నాడు? మీరు నా రాష్ట్రపతి చైర్ పైన కూర్చోవాలి. ఆ చైర్కు మీరు దీవెనలు ఇవ్వాలి. నేను ఎప్పుడు దిగిపోతానో తెలియదు. మీ దీవెనలు రాష్ట్రపతి seat, that is called jet, ఆశీర్వాదాలు ఇస్తేను నేను పోయిన తర్వాత కూడా ఇది ధర్మక్షేత్రము, కురుక్షేత్రము లాగా.
ఒక కోర్స్ అనేది లేదు. ఫ్యూచర్ లో ఖచ్చితంగా ఫారెన్సిక్ నర్స్ పోస్టులు అనేవి ఉంటాయి. ఎస్పెషల్లీ క్యాజువాలిటీలో కానీ, ఫారెన్సిక్ మెడిసిన్ లో కానీ, ఫారెన్సిక్ సైన్స్ ల్యాబొరేటరీస్ లో కానీ, ఎమర్జెన్సీ మెడిసిన్ యూనిట్స్ లో కానీ, గైనకాలజీ అండ్ ఆబ్స్టెట్రిక్స్ లో కానీ, సో what not, ఎక్కడెక్కడైతే మనకు కొంచెం ఈ మెడికల్ లీగల్ కేసెస్ ఎక్కువగా వచ్చే రీజన్స్ అయితే ఉన్నాయో, స్పెషాలిటీస్ అయితే ఉన్నాయో, వాటి అన్నింటిలో కూడా ఖచ్చితంగా ఫారెన్సిక్ నర్స్ పోస్ట్ అనేది ఉంటుంది. ఏమని వస్తుంది ఎలిజిబిలిటీలో? So M S C forensic nursing first eligibility criteria. రెండోది B S C nursing with, sorry, one year diploma course in forensic nursing with B S C nursing లేదా B S C nursing. So first priority ఎవరికి ఉంటుంది? ఎవరికైతే ఈ ఫారెన్సిక్ నర్స్ కోర్స్ చేసినారో వాళ్ళకి ఫస్ట్ ప్రయారిటీ. మీకు ఎగ్జామ్స్ పెడుతున్నాము. దాని.